జిందాబాద్ pawan kalyan గారు, జిందాబాద్ pawan kalyan గారు. pawan kalyan ఆ పేరులోనే వైబ్రేషన్ ఉంది. మన గుడివాడ వణికిపోతుంది ఇప్పుడు, అవునా సార్? మీరు వచ్చినందుకు మేమంతా సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. మీకు అమలు అందరూ ముందుకు రండి, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. pawan kalyan ఆయన పేరులోనే మనకింత వైబ్రేషన్ ఉంటే ఆయన ఏం చేసుకొచ్చారో ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలన్నింటినీ ఏకం చేసి కూడగట్టి అందరికీ ఈ భయానకమైన వాతావరణం సృష్టిస్తున్న వైసీపీకి ఎదురు నుంచుని ఒక్కసారి తొడగొడితే మనందరం కదిలొచ్చాం, అవునా? ఆయన స్ఫూర్తి నిజంగా ఆయనంటే మామూలుగా ముందు ఆరాధన ఒక రకమైన వైబ్రేషన్ ఉండేది. అలాంటిది ఒక్క నెల ఒక్కసారి ఆయన ఒకే ఒక్కసారి కలిశాను. కలిస్తే ఆయనలో ఉండే బాబు దిగండి, బాబు దిగండి, దిగండి బాబు, దిగండి బాబు, సార్ డిస్టర్బ్ చేసి దిగండి. మిమ్మల్ని తప్పితే వేరే ఎవరిని వినే మూడ్లో కూడా లేరు సార్ వాళ్ళు. మీరే మాట్లాడండి, మీతోనే మొదలెట్టండి.
మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు టైం మిట్ట మధ్యాహ్నం 1 గంట, పైన సూర్యుడు దగదగదగలాడుతున్నాడు. కానీ pawan kalyan బాబు గారి మీద ఉన్నటువంటి అభిమానంతో అనేక మంది ఇక్కడికి విచ్చేశారంటే అభిమానం అనేది ఈ రకంగా ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఒక పార్లమెంటు సభ్యుడిగా గత 5 సంవత్సరాల నుంచి ఒక రైల్వే ఫ్లైఓవర్ని తీసుకురావటం అయితేనే ఉండి, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అనేక స్కూల్స్ ని డెవలప్ చేయటం అయితేనేవండి, ఇవన్నీ మీ అందరికీ తెలుసు. నేను ఈరోజు మన అధ్యక్షులు pawan kalyan గారి ముందు మనకున్నటువంటి 2 సమస్యలు, 3 సమస్యలు చెప్తాను. ప్రధానంగా మంచినీటి సమస్య ఇక్కడ తీవ్రంగా ఉంది. అదే రకంగా కౌలు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని చూసి pawan kalyan గారు సొంత డబ్బులు ఇచ్చి కౌలు రైతులను ఆదుకున్నటువంటి మహానుభావుడు మన pawan kalyan గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మన రానున్నటువంటి రోజుల్లో తప్పకుండా కూటమి అధికారంలోకి రాగానే మనం ఈ పెండింగ్ లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి కృష్ణా డెల్టాకి 2 పంటలకి నీళ్లు ఇచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, మరి ఇంతమంది అశేష ప్రజానీకం ఇక్కడికి వచ్చారంటే మన గెలుపు ఖాయం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. జై జనసేన, జై తెలుగుదేశం. దయచేసి ఈవీఎం బూతుల్లోకి వెళ్ళగానే 2 ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు నాది సీరియల్ నెంబర్ 6. 6 అనగానే మీకు తెలుసు కదా, మన మెగాస్టార్ చిరంజీవి గారిది మంచి సాంగ్ ఉంటది, కొడితే కొట్టాలిరా 6 కొట్టాలని. నెంబర్ 6 గాజు గ్లాసు. అదే రకంగా రామ అన్నది నెంబర్ 4 సైకిల్ గుర్తు. రెండిటి మీద ఓటేసి మా ఇద్దరిని ఆశీర్వదించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ్ బాబు గారు మాట్లాడతారు.
గత దశాబ్దంగా రోడ్ల మీద తిరిగి తిరిగి సమస్యల కోసం, సమస్యలతో బాధపడుతున్న ప్రజలకి వెన్నంటి ఉండి ఈరోజు ఇంత మండుటెండలో కూడా 47, 48 ఆ జెండాలు కొంచెం చుట్టేసేయండి, కెమెరాలు కనిపించట్లే, వెనకున్న వాళ్ళు కనిపించట్లే కొంచెం. ఆ భగీరథ మహర్షి జెండా ఇవన్నీ చుట్టేసాను, కనిపిస్తుంది, దయచేసి చుట్టేసాను.
అంటే గత దశాబ్ద కాలంగా నిన్న పార్టీ నడుపుతూ నేను ఇంటర్వ్యూలో అడుగుతా ఉన్నాను, దశాబ్ద కాలంగా ఎలా పార్టీ నడుపుతున్నావు అంటే నేను ఒకటే చెప్పాను, ఎన్టీ రామారావు గారికి ఎంజీఆర్ గారికి కుదిరింది, కానీ ఎవరైనా సరే పాలిటికల్ రావాలంటే